హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఆషాఢ మాసంలో లేడీస్ అందరూ గోరింటాకు పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఫైవ్ టైమ్స్ పెట్టుకోవాలని అంటూ ఉంటారు. ఇవాళ తొలి ఏకాదశి. నేను మా ఇంట్లో గోరింటాకు తెప్పించి రుబ్బి
నా క్లోజ్ ఫ్రెండ్స్ అందరినీ కాల్ చేసి పిలిచి వాళ్ళందరూ వచ్చి అందరం కలిసి గోరింటాకు పెట్టుకునేలాగా నేను ప్లాన్ చేసి చేశాను. అందరూ వన్ ఓ క్లాక్కి రమ్మని చెప్పాను. వన్ థర్టీకి అంతా అందరూ వచ్చారు. నేను మార్నింగే మా మేడ్ ద్వారా రోలు కడిగించేసి కొంచెం పసుపు బొట్టు పెట్టి దీపాలు అవి వెలిగించి తాంబూలము అరటిపళ్ళు పెట్టి ఉంచాను. ఇంకా అందరూ వచ్చిన తర్వాత అందరి చేత కూడా రోలుకి కొంచెం పసుపు కుంకుమ రాయించాను. అందరూ పసుపు కుంకుమ రాసి కొంచెము శాస్త్రానికి కొంచెం గోరింటాకు వేసి అందులో రుబ్బేసాము మేము. తర్వాత ఇంకా ఫ్రెండ్స్ మొత్తం వచ్చిన తర్వాత అందరం కలిసి చేద్దాము అని అనుకున్నాము. నేను తొలి ఏకాదశి ఎలా చేసుకున్నాను అనేది మళ్ళీ మీకు ఒక వీడియో పెడతాను. తొలి ఏకాదశి రోజు నాకు ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఈ పండగని సెలబ్రేట్ చేసుకోవాలి అని అనిపించింది. అందుకనే గోరింటాకు ఒక్కళ్ళే పెట్టుకుంటే అంత సరదాగా అనిపించదు కదా, అందరు కలిసి చక్కగా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలాగ ప్లాన్ చేసుకున్నాము. నిజంగా లేడీస్కి గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా సరదా, ఒక ముచ్చటగా ఉంటుంది. ఇంకా పండింద చేతుల్ని పదే పదే చూసుకుంటూ హస్బెండ్కు చూపిస్తూ హస్బెండ్ మెచ్చుకుంటూ ఉంటే, ఆ అరచేతిలో ముద్దు పెడుతూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయిపోయాము. ఇంకా అందరూ వచ్చేసాక సరే చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం ఆకు తెంపుకున్నట్టు ఒక వీడియో తీసుకుందామని అందరము చెట్టు దగ్గరికి వచ్చాము. అక్కడ ఫ్రెండ్స్ అందరూ తలా ఒక కబురు చెప్పుకుంటూ సంతోషంగా నవ్వుతూ జోకులు వేసుకుంటూ చెట్టులో ఆకులు కోస్తూ ఉంటే చాలా ముచ్చట అనిపించింది. ఇంక అందరం పేరెంట్ వాళ్ళం అందరము అక్కడి నుంచి మా ఇంటికి నడిచి వచ్చాం. మా ఇంటి పక్క ఇంట్లోనే చెట్టు ఉంది. అలాగా వీడియో తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంకా అందరూ ఆంటీ ఇక్కడ కూర్చుందామా అంటే గ్రాస్లో బాగుంటుంది అంటే ఇంక అందరం ఒక్కొక్క ఐటము ఇంట్లోంచి పట్టుకొని వచ్చాము. ఇక్కడ అన్నీ జమ చేసి ఇక్కడ కూర్చునేసాము అందరము. ఇంకా అందరూ ఇలాగా రోట్లో వేసి కొంచెము రుబ్బడం మొదలుపెట్టారు. అందరూ నవ్వుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పాటలు పెట్టుకొని ఎంతో ఎంజాయ్ చేస్తూ గోరింటాకునైతే రుబ్బేశాము. అంతా మెదగదేమో, ఇది కొత్త రోలు, కొంచెం మెదిపేసి మిక్సీలో వేసుకుందాం అనుకున్నాము, కానీ ఈజీగా మెదిగిపోయింది అంతా కూడా. బాగా ముందు కచ్చా పచ్చాగా రోట్లోనే దంచేశారు. దంచేసిన తర్వాత అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ రుబ్బేశారు.
మా కమ్యూనిటీలో మాతో అందరూ బాగా క్లోజ్గా ఉంటారు. మేము ఈ కమ్యూనిటీలో కొనుక్కున్నప్పుడు వీళ్ళందరూ కూడా కొనుక్కొని మేము వచ్చేటప్పటికి వీళ్ళందరూ వచ్చేసి ఉన్నారు. నేను ఫస్ట్ గృహప్రవేశానికి మా కమ్యూనిటీలో మా గ్రూప్లో పెట్టాను. మా గృహప్రవేశము అందరూ తప్పకుండా రావాలి అని చెప్పి పెట్టాము. కొందరిని ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి కొంతమంది ముత్తైదువులు కావాలి కాబట్టి కోవిడ్లో బయట నుంచి బంధువులు వచ్చే టైం కాదది కాబట్టి వీళ్ళే నాకు అందరూ దగ్గరుండి గృహప్రవేశం బాగా జరిగేలాగా చేశారు. ముగ్గురు పిల్లలైతే మా పిల్లల్లాగే వచ్చి పాలు పొంగిచ్చేటప్పటికి అక్కడ ఉండి అన్నీ చూసుకున్నారు, తాంబూలాలు పెట్టుకున్నారు, అందరికీ బ్రేక్ఫాస్ట్లు చూసుకున్నారు, లంచ్ చూసుకున్నారు, అన్నీ చాలా హెల్ప్ చేశారు వాళ్ళు. వాళ్ళని నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేను. వాళ్ళని మా పిల్లల్లాగానే ట్రీట్ చేస్తూ ఉంటాను. అందరూ మేము బయట నుంచి వర్క్ చేసుకోవడానికి ఈ విల్లాకు వచ్చినప్పుడు ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండేవాళ్ళము. అందరూ నైట్ డిన్నర్కి రండి ఆంటీ, డిన్నర్ చేసేసి కాసేపు మాతో కబుర్లు చెప్పేసుకొని వెళ్దాం కానీ అని చెప్పి పిలిచేవాళ్ళు. అలాగా కూర్చొని అందరితో సరదాగా ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళము. ఎలాంటి అవసరానికైనా మేమున్నాము అని ముందుకి వందల మంది వస్తారండి. ఇంకా అంతా రుబ్బేసిన తర్వాత అందరూ చేతులకి అక్కడే కూర్చుని పెట్టేసుకున్నారు. నాకు కూడా పెట్టారు. కానీ నేను కొంచెం సేపు ఉంచుకుని మళ్ళీ తీసేసాను.
అందరికీ తాంబూలము ఇవ్వాలి కాబట్టి నేను కొంచెం సేపు ఉంచేసుకొని తీసేసాను.
ఎందుకంటే
తర్వాత అందరికీ నేనైతే పాయసం చేశాను. ఇంకా అందరికీ తలా ఒక బౌలు పాయసము ఇచ్చాము. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళైతే తీసుకోలేదు, కొంతమంది అయితే తీసుకున్నారు. ఆంటీ పాయసం అయితే చాలా చాలా టేస్టీగా ఉంది ఆంటీ, చాలా బాగా చేస్తారు మీరు అని బాగా మెచ్చుకున్నారు. ఇంకా అందరము స్టెప్స్ మీద కూర్చొని గోరింటాకు చూపిస్తూ వీడియోస్ తీసుకుందాము అన్నారు. సరే అని ఇక్కడ అందరు కూర్చున్నారు. కూర్చున్నాక మా వారు వీడియో తీశారు. కానీ ఇది స్లాంట్గా రాలేదండి, స్ట్రైట్గా అయితేనే బాగా పొడవు ఉంది కాబట్టి స్టేర్ కేసు పొడవు అంతా కవర్ అవ్వాలి అని అంటే చాలా దూరం నుంచి తీస్తే కానీ కవర్ అవ్వదు. అందుకే ఇలా హాఫ్ హాఫ్ చూపించాల్సి వస్తుంది. చాలాసేపు స్టేర్ కేస్ మీద ఫొటోస్ అవి తీశారు. ఇలా స్టేర్ కేస్ మీద కూర్చొని ఫొటోస్ దిగడం అంటే నాకు కూడా చాలా ఇష్టము. ఇంకా మా పక్క ఆంటీ గ్రాండ్ డాటర్స్ యుఎస్ నుంచి వచ్చారు.
ఆంటీ నాకు కొంచెం లేట్ అవుతుందిరా, మా గ్రాండ్ డాటర్స్ని పంపుతాను, నేను తర్వాత వస్తాను అన్నారు. ఓకే ఆంటీ అని చెప్పాను. ఇంకా ఆంటీ వాళ్ళ పాప వచ్చినప్పుడు చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా కొంచెం మందే ఉంటే అందరం ఒక గ్రూప్ ఫోటో దిగేసాము. ఇంకా అందరికీ ఇలాగా బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చాను. ఇంకా అందరినీ బ్లెస్ చేశాను. అందరు నా బ్లెస్సింగ్స్ తీసుకోవడం అంటే అందరికీ చాలా ఇష్టము. ఇంకా అందరినీ మంచిగా బ్లెస్ చేసి పంపించాను. ఎప్పుడైనా ఆడపిల్లలు పెద్దవాళ్ళ పాదాలకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. దీర్ఘ సుమంగళిగా జీవించండి దేవతలారా, ఈ దివ్వెను నూరేళ్ళు వెలిగించండి, దీవించండి. దీర్ఘ సుమంగళిగా జీవించండి దేవతలారా. ఈ పిల్లలందరినీ నిండు మనసుతో చక్కగా ఆశీర్వదిస్తానండి. బంధాలకి, అనుబంధాలకి, ఆప్యాయతకి, అనురాగాలకి సొంత బంధువులే కానవసరం లేదండి. మన ఫ్రెండ్స్ కూడా చాలా ఆప్యాయతగా అనురాగంగా ఉంటారు. అలాంటి వాళ్ళని మనము ఎప్పుడూ అభిమానిస్తూనే ఉండాలి. నేను మా కమ్యూనిటీలో ఉంటే మా పిల్లల్ని కూడా వీళ్ళందరూ మరిపింపచేస్తారండి. కాల్ చేసి అడుగుతూనే ఉంటారు, ఆంటీ ఏం చేశారు, ఏం చేసుకున్నారు, ఏం తిన్నారు అని ఆప్యాయంగా అడుగుతూనే ఉంటారు. ఏమన్నా అవసరం ఉంటే చెప్పండి ఆంటీ అని అడుగుతూ ఉంటారు. మిమ్మల్ని అంకుల్ని చూసి మేము చాలా నేర్చుకున్నాం ఆంటీ, మీరు మాకు ఒక ఆదర్శము, మీరుంటే వెంచర్కి అంతా చాలా కళగా ఉంటుంది ఆంటీ అని మెచ్చుకుంటూ ఉంటారు.
మీరు.
ఇంకా మా వారు అలాగా స్టేర్ కేస్ మీద నుంచి ఒక్కొక్కరు బాయ్ చెప్తూ దిగేసేయండి అని చెప్తే అందరూ అలాగా బాయ్ చెప్పి దిగేసాము. మీ వీడియోసు, మీ స్టేటస్లు ఇవి మాకు చాలా ఇన్స్పిరేషన్ ఇస్తూ ఉంటాయంటీ అని చెప్తారు. ఇంకా ఈవినింగ్ దాకా ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. ఆఫీసులకు వెళ్ళిన పిల్లలు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్న పిల్లలు వాళ్ళు కూడా వస్తూనే ఉన్నారు. ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళ డాటరు వచ్చారు. ఆంటీ వస్తే నాకు చాలా హ్యాపీ. పెద్ద బ్రాహ్మణ ముత్తైదువు చేత నేను ఆశీర్వాదం తీసుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తాను. అందుకని ప్రతిదానికి ఆంటీని పిలుస్తాను. ఇంకా మా వారు రా బంగారం అలసిపోయావు కాసేపు కూర్చో అని అక్కడ ఉయ్యాల్లో కూర్చోబెట్టి, ఆయన రైట్ హ్యాండ్కి నేను పెట్టుకోలేదు కాబట్టి రైట్ హ్యాండ్కి నేను పెడతాను అని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టి పెట్టారు. అప్పుడే ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసి అంకుల్ని ఆంటీని చాలా బాగా మెచ్చుకుంది. మీ మీరు మాకు ఆదర్శం ఆంటీ, మీరంటే ప్రాణం ఆంటీ అని చెప్పి చాలా పొగిడింది. చాలాసేపు కూర్చుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వీడియోని అది వీడియో తీసింది. దానికి ఒక సాంగ్ ఒకటి పెట్టి వీడియో తీసి.
నాకు పంపించింది. ఇంకా మా వారు ఇన్స్టాగ్రామ్లో పెట్టారు, నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను. మీకు ఎవరికైనా ఈ సాంగ్, ఇది ఈ సీను మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా షార్ట్ వీడియోస్లో చూడండి, చాలా బాగుంది. ఈ సాంగు పాడడం నాకు అంతగా రాదు. యూట్యూబ్ వాళ్ళు సాంగ్స్ పెడితే ఒప్పుకోరు, అందుకని దీనికి సాంగ్ పెట్టలేదు. ఈ అమ్మాయి నేను కలిసి ఒక వీడియో చేసింది నాతో.
కోటి కలల నేస్తమా, కొంటె వలపు గోత్రమా, శృంగార సుప్రభాతమా, ప్రణయమా, మరుమల్లె పూల తోటలో ఘుమఘుమా, పరువమా, సరసాల వీణ పాటలు సరిగమా.
చాలాసేపు కూర్చుంది. ఆంటీ మీ దగ్గరికి వస్తే నాకు టైమే తెలియదు, కూర్చొని ఉండిపోవాలనిపిస్తుంది అని చెప్పి బాయ్ చెప్పేసి తాంబూలం తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా ఈవినింగు ఈ అమ్మాయి మా క్లోజు, నాకెవరైతే గృహప్రవేశంలో పాలు పొంగిచ్చారో అన్నానో ఆ అమ్మాయి నా డాటర్ లాంటిది, నా డాటర్ లాగే మమ్మల్ని చూసుకుంటూ ఉంటుంది. తనకి కాలేజీ ఉంది, ఆ కాలేజీలో చాలా ఇంపార్టెంట్ వర్క్, ఇవాళ పూజలు ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళింది. ఇంకా అక్కడి నుంచి త్రీ థర్టీకి బయలుదేరి ఫోర్కి అంతా నా దగ్గరికి వచ్చేసింది. నేను రాకుండా ఉంటానా, నా మనసంతా ఇక్కడే ఉంది అని చెప్పి వచ్చి హగ్ చేసుకొని తాంబూలం తీసుకొని నాకు మా వారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంది. వీళ్ళు కూడా లేటుగా వచ్చారు. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకొని ఉన్నాను, ఇంకా చున్నీ వేసుకొని అలాగే ఫొటోస్ దిగేశాను.
నాకైతే ఇప్పుడు చాలా ధైర్యము, నాకు ఎంతమంది ఆప్తులున్నారు అని చాలా హ్యాపీగా ఉంటాను. ఈ పిల్లలు కూడా చాలా అభిమానిస్తారు. మేమందరం ఉన్నామంటే మీకు మీకు ఏం కావాలన్నా మేము ఇట్టే వచ్చి వాలిపోతాము, మీకు ఒక్క ఫోన్ చేయండి చాలు అని చెప్పి ఆప్యాయంగా మాట్లాడతారు. చూశారు కదండి, ఆషాఢ మాసంలో ఒక మంచి పర్వదినం రోజు మా ఇంట్లో జరిగిన గోరింటాకు ఫెస్టివల్ని చూశారు కదా. మీరందరూ కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పకుండా పెట్టుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి, ఫ్రెండ్స్ లేని వారు హస్బెండ్తో ఎంజాయ్ చేయండి. హస్బెండ్ చేత మీరు కూడా గోరింటాకు పెట్టించుకొని హ్యాపీగా ఉండండి. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.
Always be happy.